హలో ఫ్రెండ్స్, అరుణాచల మహత్యం గురించి తెలుసుకుంటున్నాం కదా. తల్లి పార్వతీదేవి అరుణాచలం నుండి గౌతమ మహర్షి ఆశ్రమానికి చేరుకుని దర్భల కోసం అడవికి వెళ్ళిన గౌతమ మహర్షి కోసం ఎదురుచూస్తూ ఉంటుంది అని పార్ట్ 2లో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ ఏం జరిగిందో ఈ వీడియోలో తెలుసుకుందాము. స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. పరమశాంత చిత్తుడైన గౌతమ మహర్షి అరణ్యం నుండి వస్తున్నారని విని పార్వతీదేవి ఆయనకు ఎదురు వెళ్ళింది. జగత్తు తానే అయినా ఆ దేవి భక్తి నిండిన హృదయముతో ఆ ముని రాక కొరకు ఎదురు చూడసాగింది. పొడవుగా పెరిగిన తెల్లని తల వెంట్రుకలు, ఒత్తుగా పెరిగిన తెల్లని గడ్డముతోనూ, తీర్థస్నానముల చేత పరిశుద్ధమై ఎర్రగా రాగి రంగు కలిగిన శుద్ధమైన రుద్రాక్షలు చుట్టిన జటలతో సాక్షాత్తు అగ్నివలె వెలిగిపోతూ, విభూతి ధరించిన నుదురుతోనూ, తెల్లని యజ్ఞోపవీతముతోనూ, కాషాయ బట్టలను ధరించి కృషించిన దేహముతోనూ, శివునకు చాలా ఇష్టమైన వేదమంత్రములను పలుకుతూ సాక్షాత్తు శివుని వలె ప్రకాశిస్తున్న తేజోనిధి, దయాపూర్ణుడు, వృద్ధుడు అయిన గౌతమ మహర్షిని చూసి చేతులు జోడించి పార్వతీదేవి ఆయనకు నమస్కారం చేసింది. గౌతముడు ఆశ్చర్యంతో ఆమెను నివారించి, ఓ లోకమాత, దయామయి, భక్తులను రక్షించే కారణముతో ఇక్కడకు విచ్చేశావా తల్లి? గౌరవింపదగిన తల్లివి నీవు. నీవు వచ్చిన పని ముందుగా మాకు తెలిసినది. ఇప్పుడు నీవు ఈ భక్తుని ఆశ్రయమును చేరుకున్నావు. ఓ కరుణామయి, నీకేమి కావాలో నీవు వాత్సల్యపూర్వకముగా నన్ను ఆజ్ఞాపించి పొందుము. గౌతముని తీయని సంభాషణము విని పార్వతీదేవి కుతూహలముగా ఇలా ప్రశ్నించింది. ఓ మహాముని, నీ వైభవము సాటిలేనిది. ఇంతమంది మహర్షులు ఉండగా నిన్ను మాత్రమే నాకు సహాయము చేయడానికి స్వయముగా శంకరుడే ఎన్నుకున్నాడు. శివాగమములను వేదములను నీవు ఉపాసన పట్టావు. శివభక్తులందరిలో నీవే శివునికి ప్రియుడవు. శివుడు తాను అరుణాచలమను పేరుతో నిలిచి ఉన్నానని పలికాడు. నిన్ను చూసిన తర్వాత ఈ అరుణగిరి మహిమను నీ ద్వారా వినాలని నాకు ఆసక్తిగా ఉన్నది. నేను ఈ అరుణాచలమునందు తపస్సు చేయుటకు సంకల్పించాను. కేవలం నీ దర్శనమాత్రము చేతనే శివునికి ప్రీతి కలుగుతుంది. జగత్తులో దేహదారులైన శివభక్తులను దర్శించడం, నమస్కరించడం, వారితో మాట్లాడటం మరియు శివ సంకీర్తనము విన్నందువలన ముక్తి లభించును కదా. అందుచేత నీ నోట శివమాహాత్మ్యమును వినాలనుకుంటున్నా, నన్ను అనుగ్రహించుము. ఈ ఉపదేశముతో నీవు నాకు పితృసమానుడవగుచున్నావు. బిడ్డల కోరికలను తీర్చుట తండ్రికి ఇష్టమే కదా.
గౌరీదేవి పలికిన ఈ పలుకులను విని గౌతముడు క్షణకాలం అరుణగిరి మాహాత్మ్యమును ధ్యానించి ఇలా పలికాడు. తల్లి గౌరీదేవి, సమస్త విద్యలకు మూలమైన శైవమాయవు నీవు. అన్నీ తెలిసిన నీవు ఏమీ తెలియని దానివలె నన్ను ప్రశ్నిస్తున్నావు. శివభక్తుల నోటి వెంట శివ సంకీర్తనము, శివ మాహాత్మ్యము వినుట నీకు ఇష్టము కావచ్చును. ఈ భూలోకములో శివ సంకీర్తనను వినడం వేదమును పఠించడం కంటే చాలా గొప్పది. నేను చేసిన సత్కర్మలు, తపస్సు యొక్క ఫలితము నేడు నాకు పరిపూర్ణముగా లభించింది. ఈరోజు అరుణాచల మాహాత్మ్యమును కీర్తించమని శివుడు నాకు ఆజ్ఞ ఇచ్చాడు. అన్ని పాపములను పోగొట్టే ఈ అరుణాచల మహాత్యమును నీకు చెబుతాను వినుము. ఓ శివస్వరూపిణి మాతా, శివానుగ్రహం వలన నేనిలా చెప్పగలుగుతున్నాను. దీనిని సంపూర్ణంగా చెప్పడానికి సమస్త గణములకు కూడా సాధ్యం కాదు. బ్రహ్మగాని విష్ణువు గాని సూర్యచంద్రులు గాని వివరించలేరు. బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు, సూర్యచంద్రులు, సిద్ధ, విద్యాధర, పాములు, పక్షులు అందరి పాప నివృత్తికి, ఇష్టఫల ప్రాప్తికి అరుణాచలము పట్టుకొమ్మ. అది దర్శనమాత్రము చేత పాపములను పోగొట్టి కోరికలను నెరవేర్చును. ఈ అరుణాచలమును అతి దూరము నుండి కీర్తించే జనులకు కూడా ముక్తి ప్రసాదిస్తుంది. ఈ అరుణాచలము జ్యోతిస్తంభ రూపము. దీనిని ధ్యానించు యోగులు శివసాయుజ్యమును పొందుతారు. ఈ గిరి సన్నిధిలో చేయు యజ్ఞ దాన తపములు స్వల్పమైన అక్షయ ఫలితములను ఇచ్చును. పూర్వము శివతేజముతో జన్మించిన బ్రహ్మ విష్ణువులు ఒకరినొకరు జయించాలని కలహించుకున్నారు. యోగులచే ధ్యానింపబడు ఆ సదాశివుడు విష్ణువు బ్రహ్మల గర్వమును అణచడానికి తేజోమయము, ఆది అంతము లేని మహా అగ్నిస్తంభ రూపంలో అన్ని దిక్కులను ప్రకాశింపజేస్తూ వారిద్దరి మధ్య ఆవిర్భవించాడు. ఆ తేజోస్తంభపు మొదలు చివర తెలుసుకోవాలని బ్రహ్మ హంసరూపమును ధరించి ఆకాశం వైపు, విష్ణువు వరాహ రూపమును ధరించి భూమి లోపలికి వెళ్ళారు. ఎంతకాలము అన్వేషించినా ఫలితము కనిపించక దిక్కుతోచని స్థితిలో వారున్నప్పుడు వారి యందు దయతలిచి పరమ కరుణామూర్తి అయిన సదాశివుడు వారి ముందు ఆవిర్భవించి వారు కోరిన వరములను అనుగ్రహించాడు. వారి ప్రార్థనను అనుసరించి పర్వత రూపంలో ఇక్కడే నిలిచిపోయాడు. అదే అరుణాచలము అని పిలువబడుతూ ప్రశాంతముగా ప్రకాశిస్తున్నది. అది నిత్యము అప్సరసల నృత్యములతో, పాటలతో, దేవదుందుబుల శబ్దములతో, దివ్య పుష్పవర్షముతోనూ పూజింపబడుతున్నది.
ఆ తరువాత బ్రహ్మకు 96 కల్పములు గడిచాయి. విష్ణువు నాభి పద్మములో నుంచి జన్మించిన బ్రహ్మ లోకములను సృష్టిస్తూనే ఉన్నాడు. ఒకనాడు పరమయోగీంద్రుల తపస్సులకు ఆటంకములు కలిగించే నిమిత్తము ఇంద్రుడు ప్రార్థించగా బ్రహ్మ ఒక మహాసౌందర్యవతిని సృష్టించాడు. తాను సృష్టించిన ఆ సౌందర్యవతిని చూసి బ్రహ్మ తానే ఆమెను మోహించాడు. తండ్రి అయిన బ్రహ్మ తనను మోహింపగా ఆమె గ్రహించి బ్రహ్మకు ప్రదక్షిణము చేసి అక్కడ నుండి వెళ్ళిపోవడానికి ప్రయత్నించింది. ఆమె ప్రదక్షిణము చేస్తుండగా బ్రహ్మ తనకు 4 ముఖములు సృష్టించుకుని తదేకముగా ఆమెనే చూడసాగాడు. ఆ సుందరి బ్రహ్మకు ప్రదక్షిణము చేసి ఆకాశంలోకి పరుగెత్తింది. వెంటనే బ్రహ్మ పక్షిరూపము ధరించి ఆమెను వెంబడించగా పక్షిరూప బ్రహ్మను చూసి ఆమె భయంతో అరుణాచలేశ్వరుణ్ణి ప్రార్థించింది. ఓ అరుణాచలేశ్వర, బ్రహ్మ విష్ణువులు తెలుసుకోలేని ఓ మహాదేవ, నిన్నే శరణు వేడినా నన్ను రక్షింపమని మొరపెట్టుకుంది. ఆమె మొరవిన్న అరుణాచలుడు ఆ పర్వతలింగము నుండి ఒక నల్లటి అటవికుడు అంటే బోయవాడుగా ఉద్భవించి ధనుస్సు నెక్కుపెట్టగా అతనిని చూడగానే బ్రహ్మకు మోహము నశించినది. అప్పుడు బ్రహ్మ ప్రశాంత చిత్తుడై అరుణాచలేశ్వరునికి నమస్కరించి, హే పీనాకపాణి, శంభో శంకర, అరుణాచల రూప, సర్వపాపనాశక, భక్తవత్సల, అజ్ఞానులైన నీ భక్తులను పాపకర్మల నుంచి రక్షించడానికి నీవు తప్ప ఎవరున్నారు? పాపపంకిలమైన ఈ దేహమును సంహరింపుము, మరొక సృష్టికర్తను సృష్టించుము అని వేడుకున్నాడు. ఇలా పశ్చాత్తాపముతో ఉన్న బ్రహ్మను చూసి భక్తుల దుఃఖమును పోగొట్టే సదాశివుడు కరుణతో, ఓ చతుర్ముఖ, నీవు తలపెట్టిన ఈ దుశ్చేష్ట ఫలితముగా కొంతకాలము నీవు నాకు దూరమవుతావు. పదవిలో ఉన్నవారిని రాగద్వేషములు వదలవు కదా, అందుచేత దూరంగా ఉన్నా కూడా నీవు నా ఈ తేజోలింగమైన అరుణాచలమును ఎల్లప్పుడూ స్మరింపుము. శరీరముతోటి, మనసుతోటి, మాటలతోటి చేసిన పాపములన్నీ అరుణాచల దర్శనము వలన సమూలముగా నశించును. ప్రదక్షిణ, నమస్కార, స్మరణ, స్తోత్ర పూజలచే అర్చించబడిన అరుణాచలుడు నిన్ను సర్వపాపముల నుండి రక్షించును. కైలాసము, మేరుపర్వతము, కులపర్వతములయందు నా స్వస్థానము యందు అయినా ఎక్కడైనా నా దర్శనము లభించవచ్చును. కానీ అరుణాచలము అంటే అది స్వయముగా నేనే. కనుక ఈ పర్వత దర్శనం చేతనే చూసిన వారు అందరూ సర్వపాపములను పోగొట్టుకుని నన్ను పొందుతారు. వారు జ్ఞానమును పొంది తరిస్తారు అనేది సత్యము. నా అంశమునందు జన్మించిన బ్రహ్మ తన పేరుతో ఉన్న బ్రహ్మ పుష్కరిణిలో స్నానం చేసి పూర్వం తాను పొందిన మోహము నుండి విముక్తుడయ్యాడు.
ఈ బ్రహ్మతీర్థంలో స్నానం చేసి అంజలి ఘటించి నన్ను అర్చించి మౌనముగా నాకు ప్రదక్షిణం చేసి తాపమును పోగొట్టుకుని విశ్వాన్ని సృష్టించేవానిగా విరాజిల్లుము అని పలికిన అరుణాచల రూప పరమేశ్వరుణ్ణి బ్రహ్మ సక్రమముగా పూజించి పాపములను పోగొట్టుకుని చిత్తశుద్ధుడై తన లోకమునకు చేరుకున్నాడు అని గౌతమ మహర్షి పార్వతీదేవికి అరుణాచల మహత్యం గురించి వివరిస్తున్నాడు. నెక్స్ట్ పార్ట్లో అరుణాచల మహత్యం గురించి ఇంకా వివరంగా తెలుసుకుందాము. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.